పంతొమ్మిదవ రోజు పారాయణం. పంతొమ్మిదవ అధ్యాయము. జ్ఞానసిద్ధి ఉవాచ. వేదవేత్తల చేత వేదవిద్యునిగాను, వేదాంత స్థితునిగాను, రహస్యమైన వానిగాను, అద్వితీయునిగాను కీర్తించబడేవాడా! సూర్యచంద్ర శివబ్రహ్మాదుల చేత, మహారాజాది రాజులచేత స్తుతింపబడే రమణీయ పాదపద్మాలు గలవాడా! నీకు నమస్కారం. పంచాభూతాలు, సృష్టి సంభూతాలైన సమస్త చరాచరాలు కూడా నీ విభూతులే అయి ఉన్నాయి. శివసేవిత చరణాః నువ్వు పరమము కంటే కూడా పరముడవు. నువ్వే సర్వాధికారివి. స్థావరజంగరూపమైన సమస్త ప్రపంచమూ కూడా దాని కారణ బీజమైన మాయలో సహా నీయందే ప్రస్ఫుటమవుతోంది. సృష్ట్యాదిని నడుమతోనూ తదంతానా కూడా ప్రపంచమంతా నువ్వే నిండి ఉంటావు. భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్యరూప చతుర్విధాన్న రూపుడవు, యజ్ఞస్వరూపుడవు కూడా నీవే. అమృతమయము, పరమ సుఖప్రదము అయిన నీ సచ్చిదానందరూప సంస్మరణ మాత్రము చేతనే ఈ సంసారం సమస్తము వెన్నట్లో సముద్రంలా భాసిస్తోంది. హే ఆనందసాగారా, ఈశ్వరా, జ్ఞానస్వరూప, సమస్తానికి ఆధారము, సకల పురాణసారము కూడా నీవే అయి ఉన్నావు. ఈ విశ్వం సమస్తం నీవల్లనే జనించి తిరిగి నీయందే లయిస్తూ ఉంది. ప్రాణులందరి హృదయాలలోనూ ఉండేవాడివి, ఆత్మవాచ్యుడవు, అఖిలవంద్యుడవు, మనోవా గగోచరుడవు అయిన నువ్వు కేవల మాంసయమయాలైన భౌతికనేత్రాలకు కనిపించవు గదా తండ్రి. ఓ కృష్ణ, ఈశ్వరా, నారాయణ, నీకు నమస్కారం. నీ ఈ దర్శనఫలంతో నన్ను ధన్యుడిని చెయ్యి. దయామతివై నన్ను నిత్యమూ పరిపాలించు. జగదేక పూజ్యుడవైన నీకు మ్రోక్కడం వలన నా జన్మకు సాఫల్యాన్ని అనుగ్రహించు. దాతవు, నేతవు, కృపాసముద్రుడవు అయిన నీవు సంసారసాగరంలో సంకటాల పాలవుతున్న నన్ను సముద్ధరించు. హే శుద్ధచరిత, ముకుంద, త్రిలోకనాథ, త్రిలోకవసి, అనంత, ఆదికారణ, పరమాత్మ, పరమహంసపతి, పూర్ణాత్మ, గుణాతీత, గురవే, దయామయ, విష్ణో, నీకు నమస్కారం. నిత్యానందసుధాబ్దివాసి, స్వరగాపవర్గప్రద, అభేద, తేజోమయ, సాధుహృ తపద్మస్థిత, ఆత్మారామ, దేవదేవేశ, గోవింద, నీకిదే నమస్కారం. సృష్టిస్థితి లయంకార, వైకుంఠవాస, బుద్ధిమంతులైనవారు నీ పాదాలయందలి భక్తి అనే పడవచేత సంసారసాగరాన్ని తరించి నీ సారూప్యాన్ని పొందగలుగుతున్నారో అటువంటి తేజోస్వరూపాలైన నీ పాదాలకివే నా ప్రమాణాలు. వేదాల చేతగాని, శాస్త్రతర్క పురాణ నీతివాక్యాదుల చేతగాని మానవులు నిన్ను దర్శించలేరు. నీ పాదసేవ, భక్తి అనే అంజనాలను ధరించగలిగినవాళ్లు మాత్రమే నీ రూపాన్ని భావించగలిగి, ఆత్మస్వరూపునిగా గుర్తించి తరించగలుగుతున్నారు.
ప్రహ్లాద, ధ్రువ, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ, గజేంద్రాది భక్తకోటులను రక్షించిన నీ నామస్మరణ మాత్రంచేతనే సమస్త పాపాలు నశించిపోతున్నాయి. ఓ కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, నీకు నమస్కారం, నాన్ను రక్షించు. ఈ విధంగా తెరిపిలేని పారవశ్యంతో తనను స్తుతిస్తున్న జ్ఞానసిద్ధుణ్ణి చిరునవ్వుతో చూస్తూ, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రానికి నేను సంతోషభరితుడినయ్యాను. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు విష్ణుమూర్తి. హే జగన్నాథ, నీకు నాయందు అనుగ్రహమే ఉన్నట్లయితే నాకు సాలోక్యాన్ని, వైకుంఠం ప్రసాదించు మని కోరాడు జ్ఞానసిద్ధుడు. తథాస్తు అని దీవించి తార్క్ష్యవాహనుడు అయిన శ్రీహరి ఇలా చెప్పసాగాడు. జ్ఞానసిద్ధ, నీ కోరిక నెరవేరుతుంది. కాని అత్యంత దురాత్ములతో నిండిపోతున్న ఈ నరలోకంలో మహాపాపాత్ములు సైతం సులువుగా తరించే సూత్రాన్ని చెబుతున్నాను విను. సత్పురుష, నేను ప్రతి ఆషాఢశుద్ధ ద్వాదశినాకు మేల్కొంటాను. నాకు నిద్రాసుఖాన్ని ఇచ్చే ఈ నాలుగు నెలలు ఎవరైతే సద్వ్రతాలను ఆచరిస్తారో వారు విగతపాపులై నా సాన్నిధ్యాన్ని పొందుతారు. విఘ్నులు, వైష్ణవులు అయిన నీవు, నీ సహవ్రతులు కూడా నేను చెప్పిన చాతుర్మాస్యవ్రతాన్ని పాటించండి. ఎవరైతే ఈ చాతుర్మాస్య వ్రతాచరణ చేయరో వాళ్లు బ్రహ్మహత్యాపాతక ఫలాన్ని పొందుతారని తెలుసుకోండి. నిజానికి నాకు నిద్ర, మెలకువ, కల అనే అవస్థాత్రయమేదీ కూడా లేదు. నేను వాటికి అతీతుడిని. అయినా నా భక్తులను పరీక్షించడానికే నేను అలా నిద్ర, మిషతో జగన్నాటకాన్ని రచిస్తూ ఉంటానని గుర్తించు. హాతుర్మస్యానే కాకుండా నీవు నాపై చేసిన స్తోత్రాన్ని త్రికాలాలా పఠించేవాళ్లు కూడా తరిస్తారు. వీటిని లోకంలో ప్రచారం చేసి లోకోపకారానికి నడుం కట్టు. ఈ విధంగా చెప్పి ఆదినారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆషాఢ్ శుక్ల దశమినాడు పాలసముద్రాన్ని చేరి శేషతల్పంపై శయనించాడు. అంగీరస ఉవాచ, ఓయి, నీవు అడిగిన చాతుర్మాస్య వ్రత మహిమ ఇదే. దుర్మాతులైనా పాపులైనా సరే హరిహరాయణులై ఈ చాతుర్మాస్య వ్రతాచరణ చేసే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, స్త్రీజాతుల వారందరూ కూడా తరించి తీరుతారు. ఈ వ్రతాన్ని చేయనివాళ్లు గో గోత్రా హత్యాఫలాన్ని, కోటిజన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఆచరించేవాళ్లు వందయజ్ఞాలు చేసిన ఫలాన్ని, అంత్యంలో విష్ణులోకాన్ని పొందుతారు. పంతొమ్మిదవ అధ్యాయము సమాప్తం. పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం.